Nandikotkur పట్టణంలో అధికంగా యువకులు బిఎస్ సిక్స్ బైకులు వినియోగిస్తూ ఉన్నారు. అదేవిధంగా BS4 బైక్లకు ఇతర బైక్లకు గల తేడాలు మెకానిక్ శివ తెలియచేస్తూ ఉన్నారు. BS4 బైకులు దాదాపుగా ఏదైనా రిపేర్ వస్తే ఎక్కువ సమయం లేకుండా కంప్యూటర్ ద్వారా వాటి రిపేర్లను కనుక్కోవచ్చును. అదేవిధంగా BS4 బైకులు ఇతర బైకులు ఏదైనా రిపేర్ వచ్చినట్లు మనం మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తే ఆ బైక్లను ట్రయల్ వేసిన తర్వాతనే ఎక్కడ ప్రాబ్లం ఉంది అనే సమాచారం పూర్తిగా తెలియచేస్తూ ఉంటారు.
బిఎస్ ఫోర్కు బిఎస్ సిక్స్కు చాలా తేడా ఉంది. బిఎస్ ఫోర్లో మైలేజ్ ప్రాబ్లమ్స్ ఉండే, బండ్లు స్టార్టింగ్ ట్రబుల్ ఉండే. బిఎస్ సిక్స్లో అవి తగ్గిపోయినాయి, మైలేజ్ బాగా వస్తుంది. బండ్లు ఏదైనా కంప్లైంట్ వస్తే కూడా సిస్టమ్ వరకు సిస్టమ్ తగిలించి వీసీఏ కనెక్ట్ చేసి చెక్ చేసి చూసుకుంటుంటిమి. ఏది ప్రాబ్లం వచ్చినా ఏదైనా కానీ సిస్టమ్ చెప్పేస్తుంది. దాంట్లో ఏది ప్రాబ్లం రావాలన్నా కూడా చూసుకొని చెక్ చేసుకొని చేసేస్తాము. సిస్టమ్ తెలియజేస్తుంది మొత్తం.
అంటే వాటి ప్రాసెస్ ఏ విధంగా చేయాలా?
దానికి ఒకటి వీసీఏ ఉంటుంది. వీసీఏ కనెక్ట్ చేసి దానికి చెక్ చేసుకుంటే ఏ బండి అంటే ఆ బండి సెలెక్ట్ చేసుకోవాలి. దానిలో సెలెక్ట్ చేసుకొని దాన్ని మాట్లాడాలి. దాంట్లో చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఏదైనా ప్రాబ్లం ఉందంటే దాంట్లో సెన్సార్ లైట్ పడుతుంది. లైట్ పడినప్పుడు మనం ఆడ దాంట్లో కంప్యూటర్ కనెక్ట్ చేసి దాంట్లో ఏం ప్రాబ్లం ఉంది ఏం కాదో చూస్తాము. చూసి ప్రాబ్లం ప్రాబ్లం ఉందంటే ఆ సెన్సార్ తీసి కొత్త చేసేస్తాము.
BS4 బైకులు అదేవిధంగా మిగతా బైక్లను రిపేర్ చేయాలంటే దాదాపుగా ఒకటి లేదా రెండు రోజుల సమయం పడుతుంది. సిక్స్ బైక్లకు అలా రిపేర్ చేసే కాల వ్యవధి ఎక్కువ లేకుండా ఒకటి లేదా రెండు గంటల్లోపు ఆ బైక్ల ప్రాబ్లం ఎక్కడుంది అని ఓ సెన్సార్ ద్వారా కంప్యూటర్కి అటాచ్మెంట్ చేసినట్లయితే పూర్తి సమాచారం మనకు కంప్యూటర్ నుంచి మనకు తెలియ తెలియచేస్తుంది. ఆ బైక్లను రిపేర్ చేయడానికి కూడా తక్కువ సమయంలోనే పని అయిపోయే విధంగా ఉంటుంది.
చిన్న ప్రాబ్లం అయితే తొందరగా అయిపోతుంది. సో పెద్దది ఉందంటే టైం పడుతుంది. నార్మల్ బైకులు కార్బొరేటర్ ఇచ్చినాడు, దీనిలో పంపు సిస్టమ్ ఇచ్చినాడు, మొత్తం ఇంజెక్టర్లు ఏదైనా కానీ కంప్యూటర్తో పనిచేస్తుంది. పెట్రోల్ తక్కువ పోతుంది కాబట్టి మనకు బిఎస్ సిక్స్లోనే మైలేజ్ బాగా ఆదా అవుతుంది. BS4 కన్నా బిఎస్ సిక్సే మేలు. మేము ట్రైనింగ్ పోయించినాం ఆల్రెడీ. పోయేస్తే అక్కడ కూడా వాళ్ళు దానికి దీనికి తేడా చెప్తారు మనకి.
మీరు
విజయవాడ ట్రైనింగ్ పోయించినాం మేము. BS4 అయితే తొందరగా అయిపోతుంది. బిఎస్ సిక్స్ అంటే సిస్టమ్ ఉండాలి ఖచ్చితంగా. సిస్టమ్ లేకుంటే ఏం చేయడానికి రాదు. ఏదైనా సెన్సార్లు ప్రాబ్లం ఉన్నాయంటే చెక్ చేయాలంటే సిస్టమ్ ఖచ్చితంగా కావాల్సిందే.
సార్ ఇంతకుముందు బండ్లు వచ్చేసి కొంచెం కంప్లైంట్లు ఎక్కువ వచ్చేసి సార్. ఈ మధ్య బేసిక్ వచ్చినా కానీ కొంచెం కంప్లైంట్ తక్కువ అయిపోయినాయి సార్. ఎందుకంటే వాటికి సెన్సార్స్ వచ్చేసినాయి. ఏమైనా కంప్లైంట్ ఉంటే కూడా సిస్టమ్ చెక్ చేసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఒకవేళ మనం ఏంటి ఎంట్రీ షోరూమ్ కాడికి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చి మనం మెకానిక్ వచ్చేసి చేసేస్తున్నాం సార్. చేసుకోవచ్చు మనం సెన్సార్స్ ఇచ్చారు సార్ ఒకటి యాడ్ చేసుకోవడానికి. చేసుకొని సిస్టంలో మనకు ఏమి కంప్లైంట్ ఉంది, బీడింగ్ ఎలా పెట్టుకోవాలి, బండి రన్నింగ్ ఎంత పోతుంది మొత్తం చెక్ చేసుకోవచ్చు సార్ దాంట్లోనే.